నంద్యాల మండలం గుంతనాలకు చెందిన పంచాయతీ కార్యదర్శి సుజాత ఇటీవల బ్రెయిన్ డెడ్ అయిన విషయం విదితమే. కుటుంబ సభ్యులు ముందుకు వచ్చి అవయవదానం చేయడంపై రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. నంద్యాలజిల్లాలో అవయవ దానం చేసిన తొలి మహిళగా సుజాత నిలిచిందని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఆమెకు ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు.
బొప్ప సుజాత గారు పంచాయతీ కార్యదర్శి రోడ్డు ప్రమాదం గురై బ్రెయిన్ డెడ్కు అయిన సందర్భంగా వారి కోరిక మేరకు వారి కుటుంబ సభ్యులు అవయవదానం చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల ఆ, ప్రతినిధులకు అలాగే అధికారులకు విన్నవించగా అందరూ కూడా సహకరించి ఆమె ఆశయ సాధనని విజయవంతం చేశారు. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ యొక్క కార్యక్రమం మన నంద్యాల జిల్లాలోనే ఒక మొట్టమొదట మహిళ అవయవదానం చేయడం జరిగింది. కాబట్టి ఇక స్వచ్ఛంద సంస్థలు చాలామంది, ఎందుకంటే మనం చాలా చిన్న చిన్న విషయాలపైన కూడా సమాజాన్ని అవగాహన కల్పించలేకపోతున్నాం. ప్రతి ఒక్కరం కూడా ప్రతి సామాజిక అంశాలపైన అవగాహన కలిగి ఉండాలి. అలాగే ఇలాంటి సమాజంలో సర్వీస్ చేసిన కుటుంబీకులను అలాగే ఇలాంటి వ్యక్తులను కూడా మనం మన పిల్లలకు స్కూల్ లెవెల్లో కూడా తెలియజేస్తూ అవగాహన చేస్తూ ఉండాలి. రక్తదానం పైన, అవయవదానం పైన, ప్రతి విషయం పైన కూడా చేయాలి. ఎందుకంటే కొన్ని వస్తువులు మనిషికి మనిషి మాత్రమే ఇచ్చి ఆదుకునేటివి ఉంటాయి, అవి తయారయ్యేటివి ఉండవు. కావున ఎలాగో మట్టిలో కలిసిపోయే ఈ దేహం నుంచి మన అవయవాలను ఆ, ఇలా దానం చేయడం ద్వారా ఇంకా ఎనిమిది మందిని బ్రతికించిన వాళ్ళం అవుతాము. ఆ విషయంలో సుజాత గారి ఆశయాన్ని వారి కుటుంబీకులు అద్భుతంగా నెరవేర్చారు. వారికి అలాగే ఆ రోజు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో బొమ్మల సత్రం దగ్గర ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరై సుజాత గారికి నివాళులు అర్పించిన ప్రజాప్రతినిధులకు, జిల్లా అధికారులకు, అందరికీ కూడా, విద్యార్థి నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున రెడ్ క్రాస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.